కాంగ్రెస్ పార్టీకి కులపిచ్చి ఉందా? saraswati pushkaralu గడ్డము vamshikrishna గారిని ఇన్వైట్ చేయకపోవడం అనేది అత్యంత ఏహ్యమైనటువంటి, బాధ్యతారాహిత్యమైనటువంటి, ప్రోటోకాల్ మిస్ చేసి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇది బాధ్యతారాహిత్యమా, అహంకారంతో కూడుకున్నటువంటి విధానమా? ఒక పార్టీలో ఉన్నటువంటి నాయకుణ్ణి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే గౌరవించకపోకుండా ఉండడం, ఇది రాజ్యాంగబద్ధంగా మన తాత జాగిరిలాగా భావిస్తూ ఉండడం అనేది భవిష్యత్ తరాలకు గానీ ప్రస్తుత తరాలకు గానీ మంచిది కాదు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అండ్ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్య గారు ఐఏఎస్ గారులను, వీళ్ళిద్దరి మీద ఖచ్చితంగా ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి కంప్లైంట్ కూడా ఇవ్వాలి. వీళ్ళు కనీసం గౌరవించకుండా ప్రజలతోని ప్రజల మధ్య అవమానపరిచినటువంటి తీరు ఇది మంచిది కాదు. కానీ ఇక్కడ కులం అనేది అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తా ఉన్నది. ఇది సావాలని అంబేద్కర్ గారు చెప్పింది, ఈ కులం సావాలి, ఈ మతాలు అనేటివి అత్యంత ప్రమాదకరమైనవి అని చెప్పి చెప్పిండు. ఎందుకంటే మంత్రులుగా ఉండి మీరే బాధ్యతారాహితంగా వ్యవహరించి పక్క వాళ్ళను అవమానపరచడం అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ విషయంలో ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్నటువంటి బాధ్యత ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ శ్రీధర్ బాబు గారు స్పందించారా, లేకపోతే సమాజం, దళిత సమాజం కూడా పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం క్రియేట్ చేయబట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక ఎంపీగా ఉన్నటువంటి గడ్డం వంశీ గారిని ఆ పుష్కరాలకు ఆహ్వానించకపోవడానికి కారణమైన వ్యక్తుల మీద ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి కులపిచ్చి ఉందా, లేదంటే అందులో కొంతమంది కులపిచ్చితో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, లేదంటే ఎదుగుతున్న ఒక వ్యక్తిని అణచాలన్నా, లేదంటే సమాజంలో నేనే మేధావిని, నేనే గొప్పవాడిని అని ఫీల్ కావాలన్నా, పక్కవాడికి అవమానపరిస్తే, పక్క వ్యక్తికి అవమానపరిస్తే, వాడిని ప్రజల ముందు తక్కువ చేస్తే నేను గొప్పవాడిని, నా పవర్ ఎక్కువ ఉందని ఫీల్ అయ్యే పరిస్థితి తెలియదు. కానీ కాళేశ్వరం సంబంధించినటువంటి saraswati pushkaralu సంబంధించినటువంటి మొన్న ప్రోగ్రాంలో అక్కడికి స్థానిక ఎంపీ అయినటువంటి జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన గడ్డము vamshikrishna గారిని ఇన్వైట్ చేయకపోవడం అనేది అత్యంత ఏహ్యమైనటువంటి, బాధ్యతారాహిత్యమైనటువంటి, ప్రోటోకాల్ను మిస్ చేసి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ అదే ప్రోగ్రాంలో గడ్డం వంశీని, అంటే ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఒక ఎంపీని అక్కడ పుష్కరాలకు పిలవకపోవడం అనేది ఇది బాధ్యతారాహిత్యమా, లేకుంటే అహంకారంతో కూడుకున్నటువంటి విధానమా, లేకుంటే ఈ రాజ్యాంగంలో ఏదనేది కూడా అర్థం కాని పరిస్థితికి వచ్చింది. అక్కడ గడ్డం వెంకటస్వామి మనవడైనటువంటి, గడ్డం వివేక్ కుమారుడైనటువంటి గడ్డం vamshikrishna ఎంపీ అత్యంత చాకచక్యంగా చాలా చురుకుగా ప్రజలలో కలిసిపోయేటువంటి వ్యక్తి వంశీకి అక్కడ ఆహ్వానం పలకలేదంటే ఇది ఎంత సిగ్గుమాలినటువంటి చర్య. ఒక పార్టీలో ఉన్నటువంటి నాయకుణ్ణి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే గౌరవించకపోకుండా ఉండడం, ఇది రాజ్యాంగబద్ధంగా మన తాత జాగిరిలాగా భావిస్తూ ఉండడం అనేది ఇది రాబోయే కానీ భవిష్యత్ తరాలకు కానీ ప్రస్తుత తరాలకు కానీ మంచిది కాదు. ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఎవడి గుత్పెవందో బర్రె అన్నటువంటి విధంగా చందంగా ఉండకూడదు. నేనే మంత్రి, నేనే రాజు, అంత నేనే, ప్రజలంతా నా జీతగాళ్ళు అన్నటువంటి భావించేటువంటి ఏ మంత్రికైనా ఎవరికైనా ఖచ్చితంగా అది అత్యంత ప్రమాదకరమైన సంగతి గుర్తుంచుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అండ్ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్య గారు ఐఏఎస్ గారులను వీళ్ళిద్దరి మీద ఖచ్చితంగా ప్రోటోకాల్కి సంబంధించినటువంటి కంప్లైంట్ కూడా ఇవ్వాలి వీళ్ళకు. ఎందుకంటే వీళ్ళు అత్యంత బాధ్యతారాహితంగా ఆ ప్రాంతంకు సంబంధించిన వ్యక్తి ఫోటోలు లేకుండా, ఆహ్వానం లేకుండా ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని కనీసం గౌరవించకుండా ప్రజలతోని ప్రజల మధ్య అవమానపరిచినటువంటి తీరు ఇది మంచిది కాదు. ప్రజలు ఏదైనా కొన్ని సామూహికంగా చేసే కార్యక్రమాలను కలిసిపోతూ ఉన్నారు. అలాంటి సంకట అక్కడ అలాంటి విషయంలో ఎంపీని పిలవకపోవడం అనేది చాలా అత్యంత బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఈ విషయంలో మంత్రి శ్రీధర్ బాబు గారు నిజంగా అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళిద్దరూ కూడా కావాలని పక్కకు పెట్టినట్టు సమాచారం వస్తూ ఉంది. చాలామంది దళితులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దళితులను కానీ లేకుంటే కుల మతాలను కానీ మీరు ప్రోత్సహిస్తున్నారా, మీరు ఎక్కడ ఎందుకు ఇంత కేర్లెస్గా చేస్తున్నారు అనేది మేము నిజంగా ఇది మంచిది కాదు. నేనేమంటానంటే రాజకీయాల్లో ఒకసారి ఒకరు గెలుస్తారు, ఒకసారి ఓడిపోతారు. కానీ పార్టీలకు మనం ఆహ్వానించి వాళ్ళ స్వ వాళ్ళు మనము వాళ్ళ యొక్క మీడియాను వాడినాం, మన లేకుంటే వాళ్ళ వాళ్ళ స్వతహాగా ప్రజలను అక్కడున్న ప్రజలను మచ్చిక చేసుకోగలిగిరు, ఓట్లు సంపాదించుకోగలిగిరు, పార్టీకి ఉపయోగపడగలిగిరు. అలా చేసిన వ్యక్తి సడన్గా ఒక యంగ్ డైనమిక్ లీడర్ని మనం డైరెక్టర్ రాహుల్ గాంధీ ఏమంటాడు, ఆయన మంచి స్పీకరు, అలాంటి ఒక డైనమిక్ అంటే ఇలా డబ్బు కూడా కొదవలేదు. అంటే డబ్బు ఉన్న కులం అనేది ఎంత ప్రమాదకర. డబ్బు ఉంది గడ్డం వంశీ దగ్గర, డబ్బులకేం కొదవలేదు, నాలెడ్జ్కి ఏం కొదవలేదు, ప్రజాసేవలో కొదవలేదు. కానీ ఇక్కడ కులం అనేది అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నది. ఇది సావాలనే అంబేద్కర్ గారు చెప్పింది, ఈ కులం సావాలే, ఈ మతాలు అనేటివి అత్యంత ప్రమాదకరమైనవి అని చెప్పి చెప్పిండు. కాబట్టి ఒక ఎంపీగా ఉన్నటువంటి గడ్డం వంశీ గారిని ఆ పుష్కరాలకు ఆహ్వానించకపోవడానికి కారణమైన వ్యక్తుల మీద ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా ఇది ఏఐసిసిలో ఖచ్చితంగా దీని చర్చ జరగాలి, దీని మీద కంప్లైంట్ కంప్లైంట్ రావాలి. శ్రీధర్ బాబు గారికి ఖచ్చితంగా ఇక్కడ శైలజ రామయ్య గారి మీద కూడా ఇలా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మంత్రులుగా ఉండి మీరే బాధ్యతారహితంగా వ్యవహరించి పక్క వాళ్ళను అవమానపరచడం అది కరెక్ట్ కాదు. మీరు అనుకోవచ్చు ఇక మాకు తిరుగులేదు మేము అంత ఇంత అని, కానీ అది ఖచ్చితంగా సభ్య సమాజం ఒప్పుకోదు. ఈ విషయం మీద వీరు ఖచ్చితంగా గడ్డం వంశీకి ఏదో అనుకోకుండా జరిగిందని చెప్తే మంచిది, చెప్పకపోతే పెద్ద ఎత్తున మీది ప్రమాదకరమైనటువంటి మెసేజ్ పోయే అవకాశం ఉంది. ఇప్పటికే శ్రీధర్ బాబు గారు ఒంటెంటి పోకలు పోతున్నారు అనేది ఒకటి తేలుతా ఉంది. అంత మంచిది కాదు, ఆ విధంగా ఉండకూడదని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి బాధ్యత ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ శ్రీధర్ బాబు గారు స్పందించారా, లేకపోతే సమాజం, దళిత సమాజం కూడా పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం క్రియేట్ చేయబట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇమీడియట్ దీని సమస్యను సాల్వ్ చేయాలని చెప్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు.